కాకినాడ జిల్లా ప్రత్తిపాడు TDP కార్యాలయంలో శాసనసభ్యురాలు వరుపుల సత్యప్రభారాజా ఆధ్వర్యంలో గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలపై అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. ఉభయ గోదావరి జిల్లాల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా ఎన్డీఏ కూటమి పార్టీల తరపున పోటీ చేస్తున్న పేరాబత్తుల రాజశేఖర్ని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఈ సందర్భంగా ఎమ్మెల్యే కోరారు. మరో ముఖ్య అతిథిగా విచ్చేసిన ఉత్తరాంధ్ర గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ వేపాడ చిరంజీవిరావు ఎమ్మెల్సీ ఎన్నికలకు పనిచేసే విధానం, ఓటింగ్ సరళి, ఓటింగ్ ప్రాధాన్యత క్రమం మరియు ఓటర్ల వివరాల సేకరణ, ఎన్నికల ప్రచార నిర్వహణ వంటి అంశాలపై నియోజకవర్గ శ్రేణులకు అవగాహన కల్పించారు. ఎమ్మెల్సీ అభ్యర్థి రాజశేఖర్ మాట్లాడుతూ మొదటి ప్రాధాన్యత ఓటుతో అత్యధిక మెజారిటీతో తనని గెలిపించాలని, తన గెలుపు కోసం కూటమి శ్రేణులు విస్తృత ప్రచారం చేయాలని కోరారు. జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ కుమార్ మాట్లాడుతూ రాజశేఖర్ విజయం తథ్యం అన్నారు. కార్యక్రమంలో బీజేపీ నియోజకవర్గ కన్వీనర్ సింగిలిదేవి సత్యరాజు మరియు ఎన్డీఏ శ్రేణులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మన చూసుకున్నట్లయితే స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ నుంచి మనం అందరం కూడా గట్టెక్కించి ఈరోజు కేంద్రం పదకొండు వేల పద్నాలుగు వేల కోట్లు కూడా ఆర్థిక సాయం చేయడం జరిగింది. ఇవన్నీ మనం సాధించుకుంటున్నామంటే కూటమిలో మరి ఆ రోజు ఉన్నాం బట్టే కేంద్రం సహకారం చేస్తుంది మనకి. భవిష్యత్తులో కూడా మరి ఇంకెన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు కావాలి జరగాలంటే మన కూటమిని ఇంకా బలపరచాలి, బలంగా మనం ముందుకెళ్ళాలి, మనం చేసే పనులన్నీ కూడా ప్రజలకు తెలియజేయాలి. కాబట్టి మీరందరూ కొంచెం ఒక నెల రోజులు కష్టం అనుకోకుండా గ్రామాల్లో, ఎందుకంటే నాకు తెలుసుండి డెబ్బై ఐదు గ్రామాలు ఉన్నాయి మనకి ప్రత్తిపాడు నియోజకవర్గంలో. ఒక నగర పంచాయతీ గ్రామానికి వచ్చి పది నుంచి పదిహేను ఓట్లు మించి లేవు. పెద్ద గ్రామాలు అయితే ఒక ఇరవై ఏడు ముప్పై ఓట్లు ఉన్నాయి. ఏలేశ్వరం అయితే ఏమన్నా వంద నూట యాభై ఉండొచ్చు నాకు తెలుసుంది. కాబట్టి మీరు అందరూ నాయకులందరూ దృష్టి పెట్టినట్లయితే ఇది ఎలక్షన్ పెద్ద గొప్ప విషయం కాదు. ఐదు వేల ఓట్లు మనం వేయించుకోవటం, ఎందుకంటే మనకు ప్రత్యర్థి వైసీపీ నుంచి కూడా అభ్యర్థి లేరు, ఉంటే టీచర్స్ నుంచి ఉండొచ్చు, ఒక యూటీఎఫ్ నుంచి అంటున్నారు. సరే, ఎవరున్నా కూడా మనకు అనవసరం. మనందరం కూడా కలిసికట్టుగా మరి ఇంకా బలంగా మనం ముందుకి వెళ్తున్నాం. కాబట్టి మరి మీరందరూ కూడా మరి అనేదా భావించకుండా ఒక నెల రోజులు కష్టపడి మరి నా నా అభ్యర్థిత్వాన్ని బలపరిచి నా విజయానికి సహకరిస్తారని కోరుకుంటూ, ముఖ్యంగా ఎందుకంటే పూర్తి విషయాలన్నీ కూడా మన చిరంజీవి గారు మనకు చెప్తారు ఎలా చేయాలన్నది. ఇక్కడ సింబల్ ఉండదండి, మనందరం గమనించవలసింది. సైకిల్ కానీ గ్లాస్ కానీ కమలం కానీ గుర్తుండవు. పేరు నా పేరు మాత్రమే ఉంటుంది, పేరాబత్తుల రాజశేఖర్ అని ఉంటుంది. దాని దగ్గర ఒకటే అని ఒకటే అంతే, ఒకటో నెంబర్ ఒకటి వేయాలి. అక్కడ ఇంటూ కానీ లేకపోతే ఎస్ కానీ నో కానీ అని పెట్టకూడదు. ఒకటే వాళ్ళు ఇచ్చిన పెన్నతో ఒకటే అని వేసినట్లయితే అని చెప్పాలి మనందరికీ. ప్రతి ఓటర్ కూడా ఒకటే గుర్తు వేయాలి, మనం రెండో కానీ మూడో కానీ ఓటు వేయకూడదు. ఇవన్నీ వివరాలన్నీ కూడా మన ఎమ్మెల్సీ చిరంజీవి గారు వివరంగా చెప్తారు. కాబట్టి మీరు అందరూ నా అభ్యర్థిత్వాన్ని బలపరిచి నన్ను గెలిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకున్నాను. జై హింద్.
కాబట్టి ఈ ఐదుగురిని మనం గెలి గెలిపించు, ముగ్గురు గెలిచేశారు, మిగతా ఇద్దరు గెలిచి తీరాలి. ఇప్పుడు ఇది ఎందుకు చెప్పానంటే, ప్రధాన రాజకీయ పార్టీ దిగలేదు కాబట్టి బయట వాళ్ళకి ఇచ్చాం. ఒక్కసారి ప్రధాన రాజకీయ పార్టీ దిగితే, బాలకృష్ణ మాటలో చెప్పాలంటే వారు వన్ సైడే అవుతుంది. ప్రధాన రాజకీయ పార్టీలు ఒక్కసారి రంగంలోకి దిగితే, అంటే మనం దిగలేనప్పుడు ఏమవుతుందంటే ఈ చిన్న చిన్న ఆర్గనైజేషన్స్ ఉంటాయి కదా, వాళ్ళకి ఒక ఇరవై వేలు ముప్పై వేలు ఓట్లు ఉంటాయండి వాళ్ళకి. వాళ్ళ ఓట్లు మహా అయితే ఇరవై వేలు ముప్పై వేలు అంతే. కానీ ఇప్పుడు ఎంతమంది ఓటర్లు నమోదయ్యారు? మూడు లక్షల పదిహేను వేల మంది నమోదయ్యారు. అందులో వాళ్ళ ఓట్లు ఎన్ని? ముప్పై వేలు. మూడు లక్షల్లో ముప్పై వేలు అంటే ఎంత శాతం? పది శాతమే, టెన్ పర్సెంటే. ఒక్కసారి ప్రధాన రాజకీయ పార్టీ దిగిన తరువాత చిన్న చిన్న ఆర్గనైజేషన్స్ ఏవి కనపడవు. కాబట్టి ఒకవేళ ప్రకటిస్తే ఈ నెలాఖరులో ప్రకటించవచ్చు వాళ్ళు. ప్రకటించకపోతే ఏ గొడవ లేదు, ప్రకటిస్తారని మన రాజశేఖర్ గారు అంటున్నారు. ప్రకటించకపోతే మన ఎన్నిక నల్లేరుపై బండి నడకే, అంటే చాలా సునాయాసంగా గెలిచేస్తాం. అత్యధిక మెజారిటీతో రెండు లక్షల ఓట్లతో గెలుస్తాం మనం ప్రకటించకపోతే. ఒకవేళ ప్రకటించారనుకోండి, ఒకవేళ ప్రకటిస్తే వాళ్ళకి ఒక ఇరవై వేల ఓట్లు ఇరవై ఐదు వేల ఓట్లు వెళ్ళినా ఈ మూడు లక్షల ఓట్లలో మనందరం కష్టపడితే, మనందరం అంటే ఒకరిద్దరు కాదు, ముప్పై నాలుగు మంది ఎమ్మెల్యేలు ప్లస్ జనసేన బీజేపీలు ఉన్న చోట ఇన్ఛార్జీలు ఉన్నారు, ప్లస్ ముప్పై నాలుగు దగ్గర జనసేన కేటర్ ఉంది, బీజేపీ కేటర్ ఉంది, క్రమశిక్షణ కలిగిన బీజేపీ కేటర్ ఉంది. ఇలాంటి ఎన్నిక చేయాలంటే వాళ్ళకి వెన్నతో పెట్టిన విద్య బీజేపీ నాయకులు ఉన్నారు డయాస్ మీద. ఎమ్మెల్సీ ఎన్నికలకి మారుపేరు ఎవరంటే బీజేపీ వాళ్ళు. అద్భుతంగా వాళ్ళు ఎమ్మెల్సీ ఎన్నికలు చేసిన చరిత్ర ఉంది వాళ్ళకి. ఓ పక్క యువత, జనసేనలో యువత ఉంది, ఇంకో పక్క అనుభవం ఉన్న బీజేపీ వాళ్ళు ఉన్నారు, మరో పక్క విజనరీ నాయకత్వం కలిగిన టీడీపీ ఉంది. మరి ఈ ముగ్గురు కలిసిన తర్వాత మనకి గెలుపు రాకుండా ఎలా పోతుంది? కాబట్టి దయచేసి అభ్యర్థిని కానీ ప్రకటిస్తే మీరు సీరియస్గా తీసుకొని ఎలక్షన్ క్యాంపెయిన్ చేసి.
మార్చిలో జరగబోయే ఎలక్షన్ గురించి మనం ఎలా ముందుకు వెళ్ళాలి, అవగాహన సదస్సు గురించి ఏర్పాటు చేసుకున్నాం. దీనికి సంబంధించి మనం తొమ్మిది బూతుల కింద విడదీసుకుని తొమ్మిది బూతులకి ఇన్ఛార్జీలను కూడా ఏర్పాటు చేసుకున్నాం. మీరందరూ కూడా మనం అందరం ఈ నాలుగు వేల తొమ్మిది వందల అరవై రెండు ఓటర్లని ఎలాగైతే నమోదు చేసుకున్నామో మీ పరిధిలో ఉన్న ఓటర్లందరినీ కూడా ప్రతి ఒక్కరిని మనం పర్సనల్గానైతేనే వారు ఏ ప్రాంతంలో ఉన్నారు, ప్రస్తుతం వారు ఎక్కడ ఉన్నారు, ఇవన్నీ కూడా మనం తెలుసుకుని వాళ్ళని దగ్గర మనం రాబోయే కాలంలో మనం వ్యక్తిగతంగా వాళ్ళతో మాట్లాడి ప్రతి ఒక్క ఓటు నమోదయ్యేలా చేసుకోవడం అన్నది మనందరి బాధ్యత. ఏదైతే మన ఈ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాల ఉమ్మడి జిల్లాల ఎమ్మెల్సీ అభ్యర్థి అయిన రాజశేఖర్ గురించి చెప్పాలంటే ఆయన ఎప్పటి నుంచో కూడా ఈ పార్టీలో ఉండి మొన్న ఎలక్షన్లో కూడా ఎంతో ఉత్సాహంగా ఈ పార్టీ కోసం పనిచేసిన వ్యక్తి.
మనం కూడా ఒకటి ఆలోచించాలి, రేపు రాబోయే కాలంలో ఆయన మనం ఎమ్మెల్సీగా ఎన్నుకుంటే ఉత్సాహవంతులు యువకులు అయిన వారు రేపు రాబోయే కాలంలో మనకు కూడా ఎంతో అండగా ఉండి ప్రతి ఒక్క ఏదైనా వారికి సంబంధ మన పరిధిలో వారి పరిధిలో ఉన్న సమస్యలు ఉన్నప్పుడు మనందరికీ ఎల్లవేళ అందుబాటులో ఉంటారు. తప్పకుండా ఆయన్ని మనం ఏదే ఎన్ని ఓట్లయితే నమోదైనాయో అన్నీ కూడా ఖచ్చితంగా నమోదయ్యి ఆ రోజు ఎలక్షన్లో అన్నిటిలోని మన నియోజకవర్గం నుంచి ఎక్కువ మెజార్టీతోటి ఆయనకి ఓటరు ఓట్లు నమోదయ్యేలా కల్పించాలని మిమ్మల్ని అందరినీ నేను పేరు పేరున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముఖ్యంగా సోషల్ మీడియాలో కూడా యువత వీటిని మీరందరూ సోషల్ మీడియాలో పెట్టి మన రాజశేఖర్ గారి అభ్యర్థిత్వాన్ని మద్దతు తెలిపి రాబోయే ఎలక్షన్లో ఆయనకి పూర్తి మెజార్టీతో అటువైపు అభ్యర్థి ఎవరన్నది ఇంకా ప్రత్యర్థి ఎవరన్నది ఇంకా మనకి తెలియకపోయినా అది ఇందాక సోదరులు చెప్పినట్టు ఎవరైనా కూడా మనం ఎన్నికల ముందుకు వెళ్తున్నాం. మొన్న ఎలక్షన్లో అయితే ఏదైతే కూటమి ప్రభుత్వం, కూటమి నాయకులందరూ ఎంత కలిసికట్టుగా పనిచేసి